సింధూరని అయితే రెడీ చేస్తూ ఉంటారు. అలా రెడీ చేస్తున్న సింధూర వాళ్ళ దగ్గరికైతే చంటి వస్తూ ఉంటాడు. చంటి రాగానే సింధూర లేచి నిలబడి అలా చూసేసరికి సింధూర కాసి చూసైతే చంటి అలా ఉండిపోతూ ఉంటాడు. సింధూర అయితే అలా చంటి కాసి చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక అలివేలు వీళ్ళందరూ అయితే సింధూరాని రెడీ చేసేసరికి మహారాణిలా ఉన్నారు అమ్మాయి గారు అని అయితే అంటూ ఉంటాడు. ఇక సింధూర చంటి అయితే ఒకరినొకరు అలా చూసుకునేసరికి విజయమ్మ వాళ్ళ ఇంటికైతే చంచలమ్మ వస్తూ ఉంటుంది. అలా విజయమ్మ వాళ్ళ ఇంటికి చంచలమ్మ వచ్చిందని తెలిసి షాక్ అవుతూ ఉంటాడు చంటి. ఇక సింధూర దగ్గరికి అయితే విజయమ్మ వస్తూ ఉంటుంది. విజయమ్మ వచ్చి సింధూరతో మాట్లాడడానికి రెడీ అవుతున్న టైంలో అలివేలు అయితే అమ్మ విజయమ్మ చంచలమ్మ వచ్చింది అని అయితే పిలుస్తూ ఉంటుంది. ఆ మాట వినగానే సింధూర చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అక్కడే ఉన్న విజయమ్మని తోసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి విజయమ్మ షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఏంటి సింధూర ఎంత పని, చంచలమ్మ వస్తే నన్ను పట్టించుకోకుండా ఇక్కడ అత్తనున్నానని కూడా తెలియకుండా వెళ్ళిపోయింది అని అయితే షాక్ అవుతూ ఉంటుంది విజయమ్మ. ఇక చంచలమ్మ వచ్చేసరికి చంటి బాగున్నావా అని అయితే పలకరిస్తూ ఉంటుంది చంటిని. మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అమ్మగారు అని అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి చంచలమ్మ షాక్ అవుతూ ఉంటుంది. మీరు మేము బాగుండాలి అంటే, మా జీవితం బాగుండాలి అంటే మీరు ఇక్కడికి రాకూడదు అని అంటూ ఉంటాడు. ఇక సింధూర్ అయితే చాలా ఎక్సైట్గా వస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడు మేము బాగుండాలని కోరుకుంటే మా దగ్గరికి రాకండి, మా ఇంటికి రాకండి అని అయితే అంటూ ఉంటాడు చంటి. అలా అనేసరికి చంచలమ్మ అయితే తలదించుకుంటూ ఉంటుంది. అలా ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక సింధూర అయితే చంచలమ్మని కలవాలని చాలా ఎక్సైట్గా అయితే ఆనందంగా వస్తూ ఉంటుంది.